BBR TV న్యూస్కి స్వాగతం. నేను మీ రూప.
శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా బుధవారం అయోధ్య రాముడి నుదుటిన సూర్యకిరణాలు ప్రసరించనున్నాయి. ఆలయ మూడో అంతస్తు నుంచి గర్భగుడిలోకి అద్దాల కటకాలతో కూడిన సాంకేతిక యంత్రాల సాయంతో ఈ సూర్యతిలకం ప్రదర్శనకు ఏర్పాట్లు చేశారు. సూర్యకిరణాల ప్రసరణ ఏర్పాటు మంగళవారం శాస్త్రవేత్తలు పరిశీలించారు. ఏటా శ్రీరామనవమి రోజున రాముడి విగ్రహం ఏటా శ్రీరామనవమి రోజు రాముడి విగ్రహం నుదుటిన కిరణాలతో తిలకం ఏర్పాటు చేయడమే సూర్యతిలక్ ప్రదర్శన ఉద్దేశం. మూడు నుంచి మూడున్నర నిమిషాల పాటు ఉండే ఈ సూర్యకిరణాల తిలకం యాభై ఎనిమిది పరిమాణాల్లో ఉంటుందన్నారు. ఇందులో రెండు నిమిషాలు పూర్తి స్థాయిలో తిలకంగా కనిపిస్తుంది. శ్రీరామనవమి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వేరువేరుగా ప్రకటనలో శుభాకాంక్షలు తెలిపారు. ధర్మం, దైవిక సూత్రాలకు అనుగుణంగా మానవులు తన జీవితాన్ని ఎలా సాధన చేసుకోవాలన్న విషయాన్ని శ్రీరాముడు తన జీవనం ద్వారా మనకు తెలిపారని రాజ్భవన్ నుంచి విడుదల చేసిన ప్రకటనలో ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ అన్నారు. రాష్ట్ర ప్రజలకు శ్రీరామనవమి సందర్భంగా ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ శుభాకాంక్షలు తెలిపారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఏవం వస్త్రాన్ని దేవ సావస మంత్రోహసర్గాః అవాదిరదవరదాని విస్మర్తేన మిత్రావరుణా సదేధే. ఏవం వస్త్రాన్ని దేవ సావసాధేజవారఛద్రామంతరోహసర్గాః అవాదిరదవరదాని విస్మర్తేన మిత్రావరుణా సదేధే. అక్షతేశ్వర పుష్పైశ్చ తాంబూలం చ సువర్ణకం యో వైతానితి మంత్రేణ గ్రంథం విధీయతే.
ధర్మం, ప్రేమ, సత్యంతో కూడిన జీవితాన్ని గడపడానికి శ్రీరాముడు మనకు మార్గదర్శకుడని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్స్ ద్వారా రాష్ట్ర ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. ఒక ఆదర్శనీయమైన వ్యక్తిత్వంతో శ్రీరాముడు సూపర్ పాలన ప్రజలకు అందించారన్నారు. అందుకే ఆయన జనాల మనసులో చిరస్థాయిగా నిలిచారన్నారు. ప్రజలు సంతోషంతో శ్రీరామనవమి జరుపుకోవాలని అన్నారు. ఈ వేడుకలు ప్రజల మధ్య మానవీయ సంబంధాలకు అత్యంత ప్రాధాన్యతను ఇస్తాయన్నారు. ప్రజలంతా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఉంటే అది రామరాజ్యమని విశ్వసిస్తానన్నారు. మహాత్మా గాంధీ కూడా స్వాతంత్ర్యం అనంతరం భారతదేశం రామరాజ్యంగా విలసిల్లాలని భావించారన్నారు.
అందరూ కూడా ఒకసారి నమస్కారం చేసుకోండి. శతమానం భవతి సదా ఉండండి. అక్షర తలంబ్రాల బియ్యం వేస్తున్నారు, నమస్కారం చేయండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మరలా తీసుకోండి.
సందర్భంగా శ్రీ సీతారామచంద్ర ప్రభుల కళ్యాణ మహోత్సవం సందర్భంగా జనక మహారాజు, దశరథ మహారాజు ఇచ్చే విందుని స్వీకరించ.
శ్రీరాముడు కరుణ, సౌమ్యత, దయ, నీతి, చిత్తశుద్ధి స్వరూపంగా నిలుస్తారన్నారు. ఆయనను అందరూ ఆదర్శనీయంగా తీసుకోవాలన్నారు. మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయంలో అనకాపల్లి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కొణతాల రామకృష్ణకి బీఫామ్ అందజేసిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఈ సందర్భంగా కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ పార్టీ గెలుపుకి కూటమి సభ్యులతో కలిసి పనిచేస్తానని ఆయన అన్నారు.
అనకాపల్లి నుంచి కొణతాల రామకృష్ణ గారు.
కేటాయించడానికి సవాల్ చేస్తూ దాఖలైన వ్యాజ్యాన్ని హైకోర్టు కొట్టివేసింది. పార్టీ గుర్తు కేటాయింపు కోసం జనసేన పార్టీ ముందుగా దరఖాస్తు చేసుకుందని, నిబంధనలకు అనుగుణంగా మొదట వచ్చిన వాటికి మొదటి విధానంలో గాజుగ్లాసు చిహ్నాన్ని కేటాయించామని కేంద్ర ఎన్నికల సంఘం వాదనతో హైకోర్టు ఏకీభవించింది. గుర్తు కేటాయింపులో నిబంధనలు పాటించలేదని పిటిషన్ తరపున న్యాయవాదులు వాదనతో చూపించింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బి కృష్ణమోహన్ మంగళవారం ఈ మేరకు తీర్పు ఇచ్చారు. జనసేన పార్టీకి గాజుగ్లాసు గుర్తు కేటాయించడానికి సవాల్ చేస్తూ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎం శ్రీనివాస్ హైకోర్టులో వ్యాజ్యం వేశారు.
దొంగకు తాళం ఇవ్వడం, జగన్కు అధికారం ఇవ్వడం రెండూ ఒకటే అంటూ హిందూపురం ప్రముఖ సినీ నటుడు బాలకృష్ణ నిర్వహించిన రోడ్ షోలో జగన్ను దుయ్యబట్టారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కూటమి అభ్యర్థుల విజయమే లక్ష్యంగా స్వర్ణాంధ్ర సహకార యాత్ర పేరుతో చేపట్టిన రోడ్ షోకు జనం బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా హారతులు పడుతూ బాణసంచి పేలుస్తూ జై బాలయ్య అంటూ కూటమి శ్రేణులు, అభిమానులు, ప్రజలు కేరింతలు కొట్టారు. ఇంకా బహిరంగ సభకైతే జనం పోటెత్తారు. మంగళవారం ఎమ్మిగన్నూరు నియోజకవర్గంలో స్వర్ణాంధ్ర సహకార యాత్ర సాగింది. ఎమ్మిగనూరు పట్టణంలో శివ సర్కిల్ నందు ఏర్పాటు చేసిన సభలో ఎమ్మిగనూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బీవీ జయనాగేశ్వరరెడ్డితో కలిసి బాలయ్య మాట్లాడుతూ నందమూరి తారక రామారావు అమలు చేసిన సంక్షేమ పథకాలన్నింటినీ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు తూచా తప్పకుండా అమలు చేశారన్నారు. పేర్లు మార్చుకున్నారు తప్ప పథకాలు మార్చలేదన్నారు. రెండు రూపాయలకే కిలో బియ్యం, భూమి శిస్తు, చేనేత వస్త్రాలు ఇలా అనేక సంక్షేమ పథకాలను పేద, బడుగు, బలహీన వర్గాల కోసం తీసుకొచ్చారని ఆయన గుర్తు చేశారు. అభినవ అంబేద్కర్ ఎన్టీ రామారావు అని బాలయ్య కొనియాడారు. రానున్న ఎన్నికలు రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన విషయం అనేది ప్రజలు గమనించాలన్నారు. కోట్ల ప్రజాధనంతో రాష్ట్రమంతా సిద్ధం బోర్డింగ్లు పెట్టిన జగన్ దేనికి సిద్ధమని ఆయన ప్రశ్నించారు. చెల్లికి ద్రోహం చేయడానికా, బాబాయిని చంపడానికా, తల్లిని మోసం చేయడానికా అని ప్రశ్నించారు. ఐదేళ్ల పాలనలో ఏ ఒక్క నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదన్నారు. ఈ మేరకు యువతకు సమాధానం చెప్పడానికి నీవు సిద్ధమా జగన్ అని బాలయ్య సవాల్ విసిరారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ కార్పొరేషన్ నిధులు ఏమయ్యాయో చెప్పేందుకు నీవు సిద్ధమా అని జగన్ను నిలదీశారు. టీడీపీ ప్రభుత్వం హయాంలో రాష్ట్ర టీడీపీ ప్రభుత్వం హయాంలో రాష్ట్రం ప్రపంచ పటంలో ఉండేదని ఆయన తెలిపారు. ఈ పరిస్థితుల్లో అభివృద్ధి కావాలో అరాచక పాలన కావాలో ప్రజలు ఆలోచించుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. కూటమి పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరారు. సింహగిరి పర్వతంపై వెలసిన శ్రీ శ్రీ వరహాల లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షికోత్సవం ఈ నెల పంతొమ్మిదవ తేదీన అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. శ్రీ క్రోధినామ సంవత్సరం చిత్రశుద్ధి దశమి అనగా ఈ నెల పద్దెనిమిది నుండి ఇరవై నాలుగో తేదీ వరకు స్వామివారి వార్షిక మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. చైత్రశుద్ధి ఏకాదశి సందర్భంగా ఈ నెల పంతొమ్మిదవ తేదీన ఏకాదశి నాడు స్వామివారిని కళ్యాణ అంగరంగ వైభవంగా జరుగుతుంది. సింహనాథమూర్తులైన గోవిందరాజస్వామి, శ్రీదేవి, భూదేవి అమ్మవార్లను కళ్యాణమూర్తులుగా అలంకరణ చేస్తారు. కళ్యాణ మహోత్సవంలో భాగంగా శ్రీ పుష్పయాగము, తిరువురు ఉత్సవాలు కూడా నిర్వహిస్తున్నారని ఆలయ నిర్వహణ అధికారి ఎస్ శ్రీనివాసమూర్తి తెలియజేశారు. రాష్ట్రంలో ఎండలు మండుతున్నాయి. వడగాల్పుల తీవ్రత పెరుగుతుంది. దీని ప్రభావంతో గత వారం రోజులుగా ఉష్ణోగ్రత కొంతవరకు తగ్గుముఖం పట్టినట్లు కనిపించినా మళ్లీ సూర్యుడి ప్రతాపం మొదలైంది. మంగళవారం ఎనభై ఎనిమిది మండలాల్లో తీవ్ర వడగాల్పులు వీచాయి. శ్రీకాకుళం జిల్లాలో నలభై ఐదు పాయింట్ నాలుగు, విజయనగరం జిల్లాలో నలభై ఐదు పాయింట్ రెండు, అనకాపల్లి జిల్లాలో నలభై ఐదు పాయింట్ ఒకటి, పార్వతీపురం మన్యం జిల్లాల్లో నలభై నాలుగు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదయ్యాయి. రానున్న నాలుగు రోజుల శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, కాకినాడ, ఎన్టీఆర్, పల్నాడు, నంద్యాల తదితర జిల్లాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై నాలుగు నుంచి నలభై ఆరు గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై నాలుగు నుంచి నలభై పాయింట్ ఆరు డిగ్రీల వరకు నమోదయ్యే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరించింది.
ప్రజలు వీలైనంత వరకు ఇంట్లోనే ఉండాలని, వృద్ధులు, గర్భిణీలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. ఉత్తర కోస్తా రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురవచ్చని అమరావతి వాతావరణ సంస్థ అంచనా వేసింది. విజయవాడ సింగనగర్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్పై ఎన్నికల ప్రచారంలో మొన్న జరిగిన దాడి అప్రజాస్వామికమని, కుట్రతోని దాడి చేశారని వైసీపీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు అన్నారు. ఎన్నికల ప్రచారానికి ఆయన్ని దూరం చేయాలని ప్రతిపక్షాలు కుట్రతో ఈ దాడికి దిగాయన్నారు. ఇది రాష్ట్ర ప్రజలు ఏమాత్రం సహించడం లేదన్నారు. గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఉన్నారని, ప్రజలకు చేసిన మేలేంటో చెప్పాలన్నారు. జగన్పై దాడిని ఖండించవలసిన ప్రతిపక్షాలు వ్యంగ్యంగా వ్యాఖ్యానించడం మంచిది కాదన్నారు. రాష్ట్రంలో ప్రజల నుండి వస్తున్న సానుభూతిని చూసి ఓర్వలేక ఈ దాడి చేశారని ఆయన ఆరోపించారు. మంగళవారం ఉదయం తిరుమలకి వచ్చిన ఆయన ఉదయం వీఐపీ బ్లాక్ లో స్వామివారిని దర్శించుకున్నారు. తీర్థప్రసాదాలు స్వీకరించి అనంతరం ఆలయ వెలుపల మీడియాతో జగన్పై దాడిని ఖండించారు. యుఎస్ అధికార ప్రతినిధి మాథ్యూ మిల్లర్ సోమవారం మీడియాతో మాట్లాడుతూ, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామికత కలిగి ఉన్న దేశం భారతదేశమని అగ్రరాజ్యం అమెరికా పేర్కొంది. భారత్ ఎల్లప్పుడూ తమకు ప్రాముఖ్యతతో కూడిన వ్యూహాత్మక భాగస్వామిని తెలిపింది. భారత్ అమెరికా సంబంధాలపై మాథ్యూ మిల్లర్ మాట్లాడుతూ, భారత్లో లోక్సభ ఎన్నికల సందర్భంగా అమెరికా పలు అంశాలపై కీలక వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో తాజాగా మిల్లర్ చేసిన వ్యాఖ్యలపై ప్రాధాన్యత సంతరించుకుంది. భారత్లో ప్రజాస్వామ్యం వెనుకబాటుతనాన్ని, ప్రతిపక్షాలపై అణిచివేత ధోరణికి సంబంధించి అమెరికా కీలక వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ మీడియా అడిగిన ప్రశ్నలకు మిల్లర్ సమాధానం చెప్పారు. భారత్ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. అమెరికాకు భారత్ చాలా ప్రాముఖ్యతతో కూడిన వ్యూహాత్మక భాగస్వామి. ఇరు దేశాల సంబంధం సత్యమని నేను ఆశిస్తున్నానని మిల్లర్ పేర్కొన్నారు. ఇదే విధంగా భారత్ అమెరికాల సంబంధాలు ఎల్లప్పుడూ వృద్ధి చెందాలని కోరుకుంటున్నామని తెలిపింది. ఇటీవల C M Arvind Kejriwal E D arrest Lok Sabha ఎన్నికల్లో ప్రజలు నిష్పక్షపాతంగా ఓట్లు వేయడానికి భారత్లో సరైన పరిస్థితులు ఉంటాయని ఆశిస్తున్నామని అమెరికా అమెరికా వ్యాఖ్యానించిన విషయం విదితమే. అమెరికా చేసిన వ్యాఖ్యలను భారత్ ఖండించిన విషయం విదితమే. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించినప్పటి నుండి రాష్ట్రంలో ఎన్నికల ప్రవర్తన నియమాలు అమల్లో ఉన్న నేపథ్యంలో స్వయం సహాయక బృందాల సభ్యులను ప్రభావితం చేసే విధంగా ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించకూడదంటూ రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా సంబంధిత శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ విషయాన్ని ఆయా విభాగ అధికారులు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలన్నారు. ఓటరు ఆకట్టుకునే దిశలో అధికారులు వ్యవహరించకూడదని అన్నారు. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖల ఆధ్వర్యంలో పనిచేసే సంబంధిత అధికారులు, క్షేత్రస్థాయి సిబ్బంది ఎవ్వరికీ కూడా స్వయం సహాయక బృందాల సభ్యులను ప్రభావితం చేసే విధంగా ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించకూడదని తెలిపారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్నంత వరకు స్వయం సహాయక బృందాల సభ్యులను వ్యక్తిగతంగా లేదా వ్యతిరేకంగా ప్రభావితం చేసే ఏ విధమైన సమీకరణ, అవగాహన సర్వే లేదా ఇతర కార్యకలాపాలు నిర్వహించకూడదని ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు ఏదైనా రాజకీయ పార్టీకి లేదా అభ్యర్థికి అనుకూల రీతిలో ప్రచారం నిర్వహిస్తే ప్రభుత్వ ఉద్యోగులు ఏదైనా రాజకీయ పార్టీకి లేదా అభ్యర్థికి అనుకూల రీతిలో ఎన్నికల ప్రచారం చేసినా, రాజకీయ కలాపాల్లో పాల్గొన్నా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. రాజకీయ పార్టీల నుంచి ప్రయోజనం, బహుమతి పొందడం ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘించడమే అని అన్నారు. సంఘానికి సమాచారం పంపిస్తామన్నారు. ఓటర్ చైతన్యపరిచే బాధ్యతలు వివరించేందుకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయాలన్నారు. యూపీఎస్సీ విడుదల చేసిన సివిల్స్ తుది ఫలితాల్లో విశాఖ జిల్లా భీమిలికి చెందిన అనితా మేములపాటి ఎనిమిది వందల ఎనభై ఏడవ ర్యాంక్ సాధించగా, అనకాపల్లి జిల్లా అచ్యుతాపురానికి చెందిన కె శ్రీనివాసరావు ఐదు వందల ఇరవై ఆరు ర్యాంక్ సాధించారు. శ్రీనివాసరావు ఉపాధ్యాయులుగా పనిచేస్తూ సివిల్స్లో ఉత్తీర్ణ చెందడం వారి కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. యూపీఎస్సీ సివిల్స్ ఫలితాలు మంగళవారం విడుదలయ్యాయి. తెలుగు విద్యార్థిని అనన్యారెడ్డి మూడో ర్యాంకుతో సత్తా చాటారు. యూపీఎస్సీ రెండు వేల ఇరవై మూడులో వెయ్యి పదహారు మంది ఉత్తీర్ణ చెందగా, అందులో ఆరు వందల అరవై నాలుగు మంది పురుషులు, మూడు వందల యాభై రెండు మంది మహిళలు ఉన్నారు.
ప్రస్తుతం సినీ, టీవీ రంగాల కారణంగా కనుమరుగవుతున్న నాటక రంగానికి జీవం పోసే విధంగా కళాకారులంతా చర్యలు చేపట్టాలని స్థానిక గ్రామీణ యువజన మందిర సాంస్కృతిక సంస్థ అధ్యక్షులు సూసీరామ్ మునగపాకలో అన్నారు. మంగళవారం తెలుగు నాటక రంగ దినోత్సవం సందర్భంగా స్థానిక ప్రాథమిక వ్యవసాయ సహకార భవనం వద్ద ఏర్పాటు చేస్తున్న ఆయన ముఖ్య అతిథిగా మాట్లాడుతూ సందేశాత్మకంగా ప్రజలను చైతన్యపరిచే నాటక రంగం అవసరం సమాజానికి ఎంతైనా ఉందన్నారు. కందుకూరి వీరేశలింగం పంతులు సందేశాత్మక రచనలతో నాటక రంగానికి ఎన్నో సేవలు అందించారన్నారు. తెలుగు నాటక రంగం అరవై వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయనను స్మరించుకోవడం కళాకారుల కర్తవ్యం అన్నారు. నాటక రంగానికి పుట్టినిల్లుగా చెప్పుకునే మునగపాకలో నాటక ఉత్సవాలు నిర్వహించాలని ఈ సందర్భంగా పెద్దలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామీణ యువజన మందర మాజీ అధ్యక్షులు, పిఏసిఎస్ మాజీ అధ్యక్షులు టెక్కలి కొండలరావు, కార్యదర్శి ఆడారి సోమశేఖర్, రచయిత విల్లూరి జగ్గప్పారావు, కళాకారులు వెంకట్, పెంటకోట రాము పాల్గొన్నారు. భారత సార్వత్రిక ఎన్నికలను తమ ఆసక్తిగా గమనిస్తున్నట్లు జర్మనీ తెలిపింది. ప్రపంచంలో ఈ అతిపెద్ద ప్రజాస్వామ్య పండుగ ప్రక్రియను గౌరవిస్తున్నట్లు పేర్కొంది. ఢిల్లీలో ఒక ప్రైవేటు విశ్వవిద్యాలయం నిర్వహించిన కార్యక్రమంలో మన దేశంలో జర్మనీ రాయబారి ఫిలిప్స్ అకర్మాన్ మాట్లాడారు. లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీ గెలిచినా అంతర్జాతీయ వేదికపై భారత ప్రభావం మరింత పెరుగుతుందని పేర్కొన్నారు.